కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన రాజు రంజాన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ రావడం జరిగింది. దీనిపై ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు వినతి పత్రం ఇస్తూ నిరసన తెలియజేయడం జరిగింది. భారతదేశంలో స్వాతంత్ర్యానికి పూర్వమే అస్పృశ్యులకు కల్పించిన రిజర్వేషన్లు 1/8/2024 తేదీన సుప్రీంకోర్టు ఢిల్లీ ఎస్సీ వర్గీకరణ సదరు తీర్పును రద్దు చేయడం గురించి తీర్పును ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు కాకినాడ 850/2019 ప్రధాన కార్యాలయ పిఠాపురం వారు వ్యతిరేకిస్తూ సమర్పించుకున్న ముఖ్యమైన విషయాల గురించి ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గుబ్బల రాజు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పుపై ఇప్పటి వరకు పార్లమెంట్లో చర్చించలేదు. కేంద్ర ప్రభుత్వం తమ నిర్ణయాన్ని రాష్ట్రానికి పంపలేదు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ విషయంలో ఎటువంటి మార్గదర్శకాలు, నిర్ణయాలు రాష్ట్రాలకు పంపలేదు. కావున తమరు దయయంచి వర్గీకరణ విషయంలో ఎటువంటి సూచనలు, నిర్ణయాలు తీసుకురాదు అని తమకు తెలియజేస్తున్న భారత రాజ్యాంగంలో కులాలు చేర్చుటకు మరియు తొలగించుటకు ఆర్టికల్ 341, 342 ప్రకారం వర్గీకరణ చేయుటకు చెల్లదు. ఎస్సీ ఎస్టీలను ఉపకులాలుగా వర్గీకరించుటకు అనుమతించరాదు. ఎస్సీ ఎస్టీలలో క్రిమిలేయర్ అనుమతించలేదు. సుప్రీంకోర్టు తీర్పులో ఎస్సీలు మట్టి విసుక్కుంటూ ఉంటారన్నారు.
నా పేరు గుబ్బల రాజు, ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కమిషన్ ఏకసభ్య కమిషను
వెనక్కి వెళ్ళాలి.
కాకినాడ జిల్లా రావడం జరిగిందండి. ఈ కమిషన్ పర్యటనని
జెండా పట్టుకుని వెనక్కి వెళ్ళి.
మేము వ్యతిరేకించడానికి మా రిప్రజెంటేషన్ తీసుకొని, మెమోరాండం తీసుకొని రంగరాజన్ మిశ్రా కమిషన్కి సమర్పించడం జరిగిందండి. ఈ మెమోరాండంలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే అండి, అసలు స్వాతంత్ర్యానికి పూర్వమే భారతదేశంలో అంటరాంతనం మీద ఈ రిజర్వేషన్లు ఏర్పడ్డాయండి. 1928లో సైమన్ కమిషను భారతదేశంలో పర్యటించినప్పుడు భారతదేశంలో వివిధ జాతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద వినతులు తీసుకోవడం జరిగింది ఆ కమిషను. అందులో భాగంగా ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో అంటరాని కులాలు అస్పృశ్యత మీద ఒక సమగ్రమైన నివేదికని వారికి అందజేయడం జరిగిందండి. దాంట్లో భాగంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తించి నిమ్న కులాల నాయకుడిగా గుర్తించి 1932లో లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వారిని ఆహ్వానించడం జరిగిందండి. ఆనాటికే గాంధీ గారు ఎర్రవాడ జైల్లో సత్యాగ్రహం చేస్తున్నారండి.
ఎస్సీలకి ప్రత్యేక నియోజకవర్గాలు ఉండకూడదు, హిందూ మతం పతనం అవుతుందని చెప్పి ఆయన ఎరవాడ జైల్లో సత్యాగ్రహం చేశారండి. కానీ 1932 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ వారు కూడా ఈ విషయం మీద బ్రిటిష్ వారితో చర్చించడానికి లండన్ వెళ్ళడం జరిగిందండి. ఆ లండన్ వెళ్ళినప్పుడు అక్కడ అంబేద్కర్కి గాంధీ గారి మధ్య ఒక ఒప్పందం కుదిరిందండి. అదే పూనా ఒడంబడికండి. ఆనాటి జనాభాని దృష్టిలో పెట్టుకొని 15%గా లెక్కించి రిజర్వేషన్ని ఇవ్వడం మా వాదనంతా వారికి వినిపించడం జరిగిందండి. తర్వాత 2000 మంది సంతకాలు సేకరించి మేము కమిషన్కి సమర్పించడం జరిగిందండి. Thank you.
ఒకసారి.
చట్టాన్ని ఒక సామాజిక రుగ్మత మీద ఇచ్చిన ఈ రిజర్వేషన్ని ఈ దేశంలో అంబేద్కర్ని వ్యతిరేకించే అగ్రకుల రాజకీయ పార్టీ అని కుట్రబన్ని ఈ రిజర్వేషన్ని లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ఇందులో గతంలో 2004లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందండి. ఇది చెల్లదో, సూక్ష్మమైన చెల్లదో, ఏ విధమైన సమతుల్యం దెబ్బతింటుంది అని ఒక తీర్పు ఇవ్వడం జరిగిందండి. కానీ ఎక్కడో పంజాబ్లో జరిగిన పరిణామాలని దృష్టిలో ఉంచుకొని దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు ఎంఆర్పిఎస్ నాయకుడు మందాకృష్ణని వెంటబెట్టుకొని వారు హైదరాబాదు మాదిగలు ఏర్పాటు చేసిన వేదిక మీదకు వచ్చి నేను వర్గీకరణ చేస్తానని అప్పటికి సుప్రీంకోర్టు ఏ విధమైన తీర్పు ఇవ్వలేదండి. కానీ వారికి ఆయన వాగ్దానం చేశారండి, మీకు వర్గీకరణ చేస్తాను, మీకు అండగా ఉంటానండి. సుప్రీంకోర్టు ఒక చిన్న సలహా ఇచ్చిందండి, వర్గీకరణ చేసుకోవచ్చు, అది రాష్ట్రాలకు అధికారంలో కట్టబెడుతూ ఒక సలహానిచ్చిందండి సుప్రీంకోర్టు సిజే చంద్రచూడ్ గారు. కానీ ఈరోజు ఆ తీర్పు పార్లమెంట్లో చర్చ జరగాలండి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి సూచన చేయాలండి. కానీ ఇటువంటి ఏ విధమైన చర్యలు చేయకుండా ఈరోజు నేటి ముఖ్యమంత్రి, ఆనాడు ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి ఏ విధమైన అనుమతి లేని, శాస్త్రీయ దృక్పథం లేని ఈ అంశాన్ని ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంగన్ మిశ్రా గారిని ఏర్పాటు చేయడం జరిగిందండి. దీన్ని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామండి. ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే, మేము ప్రాణాలు త్యాగం చేసైనా సరే ఈ వర్గీకరణ చట్టాన్ని అడ్డుకుంటామండి. స్వర్గీయ పివి రావు గారు గతంలో ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు తీర్పు ద్వారా, ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా తన వాదన వినిపించి ఇది చెల్లదు అని ఎస్సీ కమిషన్ ద్వారా చెప్పించడం జరిగింది, సుప్రీంకోర్టు తీర్పు ద్వారా చెప్పించడం జరిగిందండి. కానీ ఈరోజు ఆ తీర్పును రద్దు చేసి మరి సిజిఐ చంద్రచూడ్ గారు ఒక తప్పుడు తీర్పుగానే మేము భావిస్తున్నామండి. అది దురదృష్టం. పార్లమెంట్లో 341 ఆర్టికల్ సవరణ చేయకుండా ఏ విధంగా పార్లమెంటు రాష్ట్రపతి అనుమతి లేకుండా, ఆమోదం లేకుండా, చట్టం లేకుండా ఏ విధంగా ఈ కమిషన్ ఏర్పాటు చేశారండి ఈయన చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో మాలలో నిన్ను మట్టి కరిపిస్తారు. గతంలో 2 సార్లు 10 సంవత్సరాలు నిన్ను మట్టి కరిపించారు. మరలా మేము రాబోయే ఎన్నికల్లో నిన్ను ఓడించి తీరుతామని ఇది మాలల పంతంగా ఈరోజు మీకు ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తాను. జై భీమ్. ఇంతటితో నా ప్రసంగం ముగిస్తాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. అలాగున్నా అనండి.
మేము
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
ఈరోజు మా సంఘం తరపున, ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరపున మేము రాజీవ్ రంగన్ మిశ్రా గారికి మా రిప్రజెంటేషను.